హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన, పాటించవలసిన నియమాలు. ఒకటి. శనివారం రోజు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకుని రాకండి. ఎవరైనా శనివారం రోజు బహుమతులుగా ఇనుము వస్తువులు, నల్లటి, నీలి వస్త్రాలు, గొడుగు, చెప్పులు ఇస్తే తీసుకోకండి. రెండు. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. మూడు. పూజ ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకు ఆహారం అందదు అంటారు. నాలుగు. రాత్రిపూట గాజులు, తాళి పక్కన తీసి పెట్టకూడదు. తాళిబొట్టులో దేవతా విగ్రహాలు డాలర్స్ వేసుకోకూడదు. పిన్నిసులు వేయకూడదు. దేవుడికి వాడిన పసుపు మాత్రమే మంగళసూత్రంకి పెట్టాలి. ఐదు. అపశకునపు మాటలు మాటలాడకూడదు. తథాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారు. ఆరు. వారానికి ఒక్కసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేయాలి. డబ్బు నగలు పెట్టె బీరువాకు అద్దం ఉండకూడదు. అందులో ముఖం చూసుకోవడం, తల దువ్వడం లాంటివి చేస్తే డబ్బు అసలు నిలవదు. ఏడు. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ చేయకూడదు. ఎనిమిది. ఇంటి ముందు భాగంలో అరటి చెట్టు ఉంచకూడదు. తొమ్మిది. దేవాలయంలో పూజించే విధంగా గాని గుడిలో గాని ఫ్రూట్ ఉన్న కృష్ణుడు ఉండాలి. పది. గృహంలో ఫ్రూట్ ఊదుతున్నట్టు కృష్ణుడి విగ్రహం ఉండకూడదు. పదకొండు. శివలింగం ఇంట్లో పెట్టుకుంటే మన బొటనవేలుకు మించి ఉండకూడదు. పన్నెండు. ప్రతినిత్యం శివలింగానికి అభిషేకం చేయాలి. పదమూడు. నటరాజు ప్రతిమ ఇంట్లోనూ దేవుడి గదిలోనూ ఉండకూడదు. నాట్యశాలలో ఉంటే తప్పు లేదు. పద్నాలుగు. ఆవుతో ఉన్న కృష్ణుడు విగ్రహం ఇంట్లో ఉంటే మంచిది. పదిహేను. తులసి చెట్టు ఆకులు గోటితో గిల్లకూడదు. ఆడవారు అసలు కోయకూడదు. పదహారు. పొద్దు పోయాక తులసికి నీరు పోయకూడదు. ఒక చిన్న రాయిని తులసి కోటలో ఉంచి కృష్ణుడుగా భావించాలి. పదిహేడు. ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకుమతో బొట్టు పెట్టి పంపాలి. పద్దెనిమిది. స్నానం చేసి విడిచిన బట్టలు మళ్లీ కట్టకూడదు. పంతొమ్మిది. మంగళవారం, శుక్రవారం క్షుర సంస్కారం చేయకూడదు. ఇరవై. మంగళవారం, శుక్రవారం గోర్లు తీయకూడదు. ఇరవై ఒకటి. మంగళవారం, శుక్రవారం పేలు తీయడం, పేలు దువ్వడం చేయకూడదు. ఇరవై రెండు. మన రెండు చేతులతో తలగోకకూడదు. ఇరవై మూడు. ఎప్పుడు చేతుల గోర్లు కొరుకుతూ ఉండకూడదు. ఇరవై నాలుగు. కాలుపై కాలు వేసి ఆడిస్తూ ఉండటం మంచిది కాదు. ఇరవై ఐదు. గుమ్మం గొళ్ళెం, చిలుక ఆడించకూడదు. ఇరవై ఆరు. తినేటప్పుడు తుమ్మితే చేయి కడిగి మళ్లీ తినాలి. ఇరవై ఏడు. వెండి వస్తువులు బహుమతులుగా ఇవ్వకూడదు. ఇరవై ఎనిమిది. ఇంటి గుమ్మం ముందు చెప్పులు వదలకూడదు, కొంచెం దూరంగా వదలాలి. ఇరవై తొమ్మిది. ఇంట్లో మైలు ఉన్న స్త్రీలు వారు తాగే నీరు తిని మిగిలినవి ఎవరికి పెట్టకూడదు. ముఖ్యంగా భర్తకు ఎగిలి చేసినవి ఆ సమయంలో పెట్టకూడదు. ముప్పై. దీపం పెట్టిన కుంది కింద పళ్ళెంలో నీరు పోసి పసుపు కొద్దిగా వేసి దీపం పెడితే కరువు లేకుండా ఉంటుంది.
ముప్పై ఒకటి. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు. ముప్పై రెండు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపు పైన వేయకూడదు. ముప్పై మూడు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు కుంకును పెట్టాలి. ముప్పై నాలుగు. ఉదయం లేవగానే మొహం కడుక్కోకుండా అద్దం చూడకూడదు, తల దువ్వకూడదు. ముప్పై నాలుగు. భోజనం చేస్తున్న సమయంలో ఎవరిని తిట్టకూడదు. ముప్పై ఐదు. శనివారం రోజున దేవుని గది ఎప్పుడు శుభ్రం ఇంట్లోకి ప్రవేశిస్తుంది మరియు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ముప్పై ఆరు. దేవుని గదిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలం చల్లాలి. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ముప్పై ఏడు. దేవుడికి పూజ చేసేటప్పుడు దీపం ఖచ్చితంగా వెలిగించాలి, లేకపోతే అసంపూర్ణంగా ఉంటుంది. దేవుడి గదితో పాటు దీపాన్ని కూడా తప్పకుండా నీటితో శుభ్రం చేయాలి. ముప్పై ఎనిమిది. శనివారం రోజున దేవుని గదిని శుభ్రం చేయకపోతే ఏకాదశి లేదా గురువారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ముప్పై తొమ్మిది. పూజ గది శుభ్రం చేసే సమయంలో దేవుడి విగ్రహాలు నేలపై ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. శుభ్రమైన ప్రదేశంలో తెల్లటి గుడ్డ మీద పెట్టాలి. నలభై. రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో చీపురు సరైన స్థలంలో ఉందో లేదో తనిఖీ చేసుకోండి. చీపురు నిటారుగా ఉండటం లక్ష్మీదేవిని అవమానిస్తుంది. చీపురు ఉపయోగించిన తర్వాత ఎవరి కాలు కూడా పడని చోట ఉంచాలి. దీన్ని నేలపై అడ్డంగా ఉంచాలి. నలభై ఒకటి. పొద్దు ఎక్కేవరకు ఇంట్లో నిద్రపోకూడదు. ఆ టైంలో వాకిలి చిమ్ముకోకూడదు. సూర్యుని మోహన నీళ్లు చల్లినట్టు అప్పుడు నీళ్లు చల్లకూడదు. నలభై రెండు. నిద్ర లేవగానే ఆ దుప్పటి విదిలించి మడవాలి, లేకుంటే దరిద్రదేవత ఆసనంగా అక్కడ కూర్చుంటుంది. నలభై మూడు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి చాలాసేపు కూర్చోకూడదు. తిన్న స్థలం నుండి కాస్త జరిగి అయినా కూర్చోవాలి, కాని చేయి కడిగి అక్కడే కూర్చుంటే రోగం వస్తుంది అంటారు. నలభై నాలుగు. మాసిన బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు అలిచిన నీటిని కాళ్లపైన పోసుకోకూడదు, అందులో జ్యేష్ఠదేవికి ప్రవేశం దొరుకుతుంది. నలభై ఐదు. ఇల్లు ఊడ్చిన చీపురు నిల్చోబెట్టకూడదు. నలభై ఆరు. వంటగదిలో వాడిన మసి బట్టలను పొద్దుపోయాక ఉతకకూడదు. నలభై ఏడు. సంధ్య కాలంలో సంసారం నిషేధం, నిద్రపోకూడదు, ఆహారం తినకూడదు, గొడవలు పడకూడదు. ఆ సమయం ప్రదోషం, ధ్యానం, పూజ మంచి ఫలితం ఇస్తుంది. నలభై ఎనిమిది. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. లోహం అయితే ఎత్తు తక్కువగా ఉండాలి, కొంచెం పెద్దగా ఉంటే వెనుక వీపు భాగం ఉండకుండా ఉండాలి. నలభై తొమ్మిది. పోయిన ప్రతి దేవాలయాల నుండి విగ్రహాలు తెచ్చుకుని ఇంటినిండా పెట్టకూడదు. మీ పెద్దల నుండి వస్తున్న ఆనవాయితీలు వదలకూడదు. యాభై. పూజ చేసే విగ్రహాల ముందు ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మంచినీరు ఉంచాలి.